Hello all, welcome to my channel. మనం 8th class text బుక్లో బ్యాక్ సైడ్ ఇచ్చినటువంటి టాపిక్స్లో నుంచి ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క క్లాస్లో చూస్తున్నాం కదండి. సో దానిలో భాగంగానే ఈ క్లాస్లో భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ సభ్యులు దీనికి సంబంధించినటువంటిది అండ్ అదేవిధంగా సాంఘిక మత సంస్కరణోద్యమాలు దానికి సంబంధించినటువంటి బాక్స్ని కూడా ఈ యొక్క క్లాస్లో మనం చూసేద్దాం. ఓకేనా? చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ సభ్యులు దీనికి సంబంధించి ఇక్కడ ఏమి ఇన్ఫర్మేషన్ ఇచ్చారో చూద్దాము. ఆగస్టు 29, 1947న భారత రాజ్యాంగ నిర్మాణ ముసాయిదా కమిటీ నియమించబడింది. భారత రాజ్యాంగ నిర్మాణానికి సంబంధించినటువంటి ముసాయిదా కమిటీ ఏ రోజు నియమించబడిందంటే ఆగస్ట్ 29, 1947న నియమించడం జరిగింది. సో ఈ కమిటీలో అధ్యక్షునితో పాటు, ఏ కమిటీలో అండి? ఈ ముసాయిదా కమిటీలో అధ్యక్షునితో పాటు ఆరుగురు సభ్యులు ఉన్నారు. ఎంతమంది సభ్యులు ఉన్నారు? ఆరుగురు సభ్యులు ఉన్నారు. అయితే వీరితో పాటు ఒక రాజ్యాంగ సలహాదారుని కూడా నియమించారు. ఓకేనా? ఆగస్టు 29, 1947న నిర్మించబడినటువంటి భారత రాజ్యాంగ నిర్మాణ ముసాయిదా కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీలో అధ్యక్షునితో పాటు ఆరుగురు సభ్యులు అండ్ వారితో పాటు ఒక రాజ్యాంగ సలహాదారుని కూడా నియమించడం జరిగింది. అయితే మరి ఈ ఆరుగురు సభ్యులు ఎవరు? ఓకేనా? ఆ అధ్యక్షుడు ఎవరని చెప్పేసి ఇక్కడ చూద్దాం. ముసాయిదా కమిటీ యొక్క సభ్యులు ఇందులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ముసాయిదా కమిటీ యొక్క అధ్యక్షులుగా నియమించబడినారు. ఎవరండి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షులు. నెక్స్ట్ వచ్చేసి కేఎం మున్షి. ఎవరు? కేఎం మున్షి. మనం ఆరుగురు సభ్యులు అని చెప్పుకున్నాం కదండి. సో ఆరుగురు సభ్యులు ఎవరంటే KM Munshi, Alladi Krishnaswami Iyer, N Gopalaswami Ayyangar, next BL Mitter, Mohammad Saadulla, DP Khaitan. ఈ ఆరుగురు వచ్చేసి ముసాయిదా కమిటీ యొక్క సభ్యులు. మరైతే ఇక్కడ కేఎం మున్షి ఎవరండి? మాజీ గృహశాఖ మంత్రి. దేనికి? బాంబేకి మాజీ గృహశాఖ మంత్రి. నెక్స్ట్ అల్లాడి కృష్ణస్వామి అయ్యర్, ఈయన మాజీ అడ్వకేట్ జనరల్. ఏ రాష్ట్రం అండి? మద్రాసు రాష్ట్రం. నెక్స్ట్ ఎన్ గోపాలస్వామి అయ్యంగర్, ఈయన జమ్మూ అండ్ కాశ్మీర్కి మాజీ ప్రధానమంత్రి అండ్ అదేవిధంగా నెహ్రూ మంత్రి మండలిలోని సభ్యులు. నెక్స్ట్ వచ్చేసి బిఎల్ మిట్టర్, ఈయన భారతదేశ మాజీ అడ్వకేట్ జనరల్. నెక్స్ట్ వచ్చేసి మహమ్మద్ సాదుల్లా, అస్సాం యొక్క మాజీ ముఖ్యమంత్రి అండ్ ముస్లిం లీగ్ సభ్యులు.
Last one DP Khaitan, ఈయనొక న్యాయవాది. వీరందరూ కూడా ముసాయిదా కమిటీ యొక్క సభ్యులు. అండ్ అదేవిధంగా రాజ్యాంగ సలహాదారునిగా శ్రీ బెనగల్ నరసింహరావు గారు నియమించబడ్డారు. అయితే తర్వాత కాలంలో 1950వ సంవత్సరంలో వీరు అంతర్జాతీయ న్యాయస్థానంలో భారతదేశం నుండి మొట్టమొదటి న్యాయమూర్తిగా నియమించబడడం జరిగింది. ఎవరు? శ్రీ బెనగల్ నరసింహరావు గారు. ఫస్ట్ ఎలా నియమింపబడ్డారండి? రాజ్యాంగ సలహాదారునిగా నియమించబడ్డారు. మరి తర్వాత కాలంలో అంటే 1950 సంవత్సరంలో ఏ విధంగా నియమింపబడ్డారు వీరంటే అంతర్జాతీయ న్యాయస్థానంలో మన భారతదేశం నుంచి మొట్టమొదటి న్యాయమూర్తిగా నియమించబడిన వారు శ్రీ బెనగల్ నరసింహరావు గారు. నెక్స్ట్ వచ్చేసి ఇతర కమిటీ సభ్యులు. ఇక్కడ మనం కమిటీ సభ్యులుగా ఎవరెవరిని చెప్పుకున్నామండి? KM Munshi, Alladi Krishnaswami Iyer, N Gopalaswami Ayyangar, BL Mitter, Mohammad Saadulla, DP Khaitan, వీరందరినీ చెప్పుకున్నాం కదండి. సో అయితే ఇక్కడ బిఎల్ మిట్టర్ గారు కమిటీ నుండి రాజీనామా చేస్తారండి. ఎవరు? బిఎల్ మిట్టర్ గారు. సో ఇతను కమిటీ నుండి రాజీనామా చేసిన తర్వాత వీరి స్థానంలో మాధవరావు. ఎవరు? మాధవరావు. ఈ మాధవరావు ఎవరండి అంటే వదోదర మహారాజు యొక్క న్యాయ సలహాదారు. సో ఈ వదోదర మహారాజు యొక్క న్యాయ సలహాదారు అయినటువంటి మాధవరావు గారిని బిఎల్ మిట్టర్ గారి యొక్క స్థానంలో మన రాజ్యాంగ ముసాయిదా కమిటీ యొక్క సభ్యునిగా నియమించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి డిపి ఖైతాన్, ఈయన ఒక న్యాయవాది కదా. అయితే ఇక్కడ డిపి ఖైతాన్ గారు మరణించడం వల్ల అతని స్థానంలో టిటి కృష్ణమాచారి గారిని రాజ్యాంగ ముసాయిదా కమిటీ సభ్యులుగా నియమించడం జరిగింది. ఓకేనా? ఇది వచ్చేసి భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ సభ్యులకు చెందినటువంటి ఇన్ఫర్మేషన్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సాంఘిక మత సంస్కరణోద్యమాలు, దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని ఇక్కడ ఇచ్చినటువంటి బాక్స్ని ఇప్పుడు చూద్దాం. ఓకేనా? మనకు 2022 సెప్టెంబర్ 15th జరిగినటువంటి టెట్ పేపర్ 1లో ఈ సమాజానికి సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ వచ్చిందండి. సో ఏ సమాజం ఎప్పుడు స్థాపించారు, ఎవరు స్థాపించారు, దాని యొక్క లక్ష్యం ఏంటి, దాని ద్వారా జరిగినటువంటి సంస్కరణలు ఏంటి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ క్లియర్గా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనా? ఇందులో ఫస్ట్ వచ్చేసి బ్రహ్మ సమాజం అండి. అయితే బ్రహ్మ సమాజాన్ని స్థాపించిన వారు ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్ గారు. రాజా రామ్మోహన్ రాయ్ గారు 1828వ సంవత్సరంలో బ్రహ్మ సమాజాన్ని స్థాపించారు. అయితే ఈయన 1828లో బ్రహ్మ సమాజాన్ని స్థాపించిన తర్వాత 1833లో అతను మరణిస్తారండి. సో అతను మరణించిన తర్వాత ఈ బ్రహ్మ సమాజానికి సంబంధించినటువంటి బాధ్యతలన్నీ కూడా దానికి సంబంధించిన నాయకత్వాన్ని కేశవ చంద్రసేన్ కేశవ్ చంద్రసేన్, అదేవిధంగా దేవేంద్రనాథ్ ఠాగూర్ వీరిరువురు కూడా ఈ బ్రహ్మ సమాజానికి సంబంధించి నాయకత్వ చేపట్టి వారు దాన్ని నడిపించడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వన్ ప్రార్థనా సమాజము. ఈ ప్రార్థనా సమాజాన్ని స్థాపించిన వారు డాక్టర్ ఆత్మారాం పాండురంగ. బ్రహ్మ సమాజం రాజా రామ్మోహన్ రాయ్ 1828వ సంవత్సరంలో స్థాపించితే, ప్రార్థనా సమాజాన్ని ఆత్మారాం పాండురంగ గారు 1867వ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. అయితే ఇక్కడ ఈ రెండు సమాజాల యొక్క అంటే బ్రహ్మ సమాజం, ప్రార్థన సమాజం రెండింటి యొక్క స్థాపన లక్ష్యాలు కల్పించేశారండి. అవేంటో చూద్దాము. ఈ సంస్థలు అంటే బ్రహ్మ సమాజం మరియు ప్రార్థన సమాజము, వీటి యొక్క ప్రధాన లక్ష్యం వచ్చేసి హిందూ మతంలోని దురాచారాలను రూపుమాపి మతాన్ని పరిశుద్ధం చేయడం మరియు సాంఘిక ఆర్థిక సంస్కరణలను చేపట్టడం. వేటిలో అండి అంటే ఏ మతంలో అండి? హిందూ మతంలో ఉన్న దురాచారాలని రూపుమాపి ఆ మతాన్ని పరిశుద్ధం చేయడము అండ్ అదేవిధంగా సాంఘిక ఆర్థిక సంస్కరణల్ని చేపట్టడం అండ్ వాటితో పాటు కులాంతర వివాహాలను, వితంతు వివాహాలను నిర్వహించడము అండ్ అదేవిధంగా స్త్రీ విద్య, పాశ్చాత్య విద్యను ప్రోత్సహించడము. ఇది వచ్చేసి బ్రహ్మ సమాజము మరియు ప్రార్థన సమాజం ఈ రెండింటి యొక్క స్థాపన లక్ష్యము. నెక్స్ట్ సత్యశోధక్ సమాజము. సత్యశోధక్ సమాజాన్ని స్థాపించిన వారు ఎవరండి? జ్యోతి బాపులే. సత్యశోధక్ సమాజ స్థాపకులు ఎవరు? జ్యోతి బాపులే. మరి ఏ సంవత్సరంలో స్థాపించారంటే 1873వ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. మరి దీని యొక్క స్థాపన లక్ష్యం ఏంటంటే అట్టడుగు వర్గాల వారిని ఉన్నత స్థితిలోకి తీసుకురావడం. ఏ వర్గాలకు చెందిన వారిని? అట్టడుగు వర్గాలకు చెందిన వారిని ఉన్నత స్థితిలోకి తీసుకురావడం. అదే కాకుండా మూఢ విశ్వాసాలని వ్యతిరేకించడం. అప్పట్లో మూఢ విశ్వాసాలు చాలా ఉండేవి కదండి. అండ్ అదేవిధంగా ఈ సతీ సహగమనం లాంటివి కూడా చాలా ఎక్కువగా, అంటే భర్త చనిపోతే భర్తతో పాటు చిత్తులో తాను కూడా తగలబడిపోవాలి, ఇలాంటివి చాలా ఉండేవి. కాబట్టి ఇలాంటి మూఢ విశ్వాసాలని వ్యతిరేకించడం అండ్ అదేవిధంగా అట్టడుగు వర్గాల వారిని ఉన్నత స్థితిలోకి తీసుకురావడం అనేవి దీని యొక్క లక్ష్యంగా చేసుకొని సత్యశోధక్ సమాజాన్ని 1873వ సంవత్సరంలో జ్యోతి బాపులే గారు స్థాపించడం జరిగింది. Next Mohammedan literacy society. Mohammedan literacy society దీని యొక్క స్థాపకులు వచ్చేసి నవాబ్ అబ్దుల్ లతీఫ్. నవాబ్ అబ్దుల్ లతీఫ్ ఏ సంవత్సరంలో? 1863వ సంవత్సరంలో నవాబ్ అబ్దుల్ లతీఫ్ గారు మొహమ్మదియన్ లిటరసీ సొసైటీని ప్రారంభించడం జరిగింది. మరి దీని యొక్క లక్ష్యం ఏంటంటే ముస్లిం ప్రజల్లో విద్యను వ్యాప్తి చేయడము, ముస్లిం ప్రజల్లో విద్యను వ్యాప్తి చేయడము. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆర్య సమాజం. ఆర్య సమాజాన్ని స్థాపించిన వారు ఎవరండి? స్వామి దయానంద సరస్వతి. ఎక్కడ స్థాపించారు మరి? పంజాబ్లో. ఎక్కడ అండి? పంజాబ్లో. స్వామి దయానంద సరస్వతి గారు పంజాబ్లో ఆర్య సమాజాన్ని 1875వ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. మరి దేనిని లక్ష్యంగా పెట్టుకొని ఈ ఆర్య సమాజాన్ని స్థాపించారంటే మత మరియు సాంఘిక సంస్కరణలు, వేద వాగ్మయాన్ని ప్రచారం చేయడం కోసమే ఆర్య సమాజాన్ని స్వామి దయానంద సరస్వతి గారు 1875వ సంవత్సరంలో పంజాబ్లో స్థాపించడం జరిగింది. దేని లక్ష్యంగా అండి? మత మరియు సాంఘిక సంస్కరణలు, వేద వాంగ్మయాన్ని ప్రచారం చేయడము. నెక్స్ట్ దివ్య జ్ఞాన సమాజం. దివ్య జ్ఞాన సమాజాన్ని స్థాపించిన వారు మేడం బ్లావట్స్కీ అండ్ అదేవిధంగా Henry Olcott. Madam Blavatsky and Henry Olcott ఏ సంవత్సరంలో? 1882వ సంవత్సరంలో. 1882లో హంటర్ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మరి ఈ దివ్యజ్ఞాన సమాజం యొక్క లక్ష్యం ఏంటి, స్థాపన లక్ష్యం ఏంటంటే వేద వాంగ్మయాన్ని పునరుద్ధరించడం. ఓకేనా? Next Ramakrishna mission. Ramakrishna mission దీన్ని స్థాపించిన వారు స్వామి వివేకానంద. మరి స్థాపించిన సంవత్సరం 1887. రామకృష్ణ మిషన్ని 1887వ సంవత్సరంలో స్వామి వివేకానంద గారు రామకృష్ణ పరమహంస బోధనలను ప్రచారం చేయడము మరియు సామాజిక సేవల్లో పాల్గొనడం అనేటటువంటి స్థాపన లక్ష్యంగా పెట్టుకొని రామకృష్ణ మిషన్ని 1887వ సంవత్సరంలో స్వామి వివేకానంద గారు స్థాపించడం జరిగింది. నెక్స్ట్ హరిజన్ సేవక్ సంఘ్. హరిజన్ సేవక్ సంఘ్ దీని యొక్క స్థాపకులు మహాత్మా గాంధీ గారు. మరి ఏ సంవత్సరంలో స్థాపించారంటే 1932వ సంవత్సరంలో. మరి దీని యొక్క లక్ష్యం ఏంటి అంటే వెనుకబడిన తరగతులకు ఉన్నత స్థితికి తీసుకురావడం. మనకిక్కడ అట్టడుగు వర్గాల వారిని ఉన్నత స్థితిలోకి తీసుకురావాలి అనేటటువంటి లక్ష్యంతో ఏ సమాజాన్ని స్థాపించారండి? సత్యశోధక సమాజాన్ని స్థాపించారు. ఎవరు? జ్యోతిబాపులే గారు. అదేవిధంగా వెనుకబడిన తరగతులను ఉన్నత స్థితికి తీసుకురావడం అండ్ వారికి విద్యా సౌకర్యాలను కల్పించాలి అనేటటువంటి లక్ష్యంతో మహాత్మా గాంధీ గారు 1932వ సంవత్సరంలో హరిజన్ సేవక్ సంఘ్ని స్థాపించడం జరిగింది. ఓకేనా? ఇవి వచ్చేసి సాంఘిక మత సంస్కరణోద్యమాలు అనేటటువంటి టాపిక్కి సంబంధించిన టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి బాక్స్. ఓకేనా?
మీకు ఏదైనా క్లాస్ కనుక, టాపిక్ కనుక కావాలి క్లాస్ అనుకుంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి, నేను దాన్ని చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? చాలామంది పీడిఎఫ్స్ అడుగుతున్నారండి. ఇప్పుడు నేను మళ్ళీ పీడిఎఫ్ కోసం అని గ్రూప్స్ క్రియేట్ చేయడము, లేదంటే టెలిగ్రామ్ గ్రూప్, ఇలాంటివన్నీ కూడా చాలా రిస్క్తో కూడుకున్న పనులండి. నా ఆల్రెడీ నేను మా మదర్ హెల్త్ అస్సలు బాగాలేకపోవడం వల్లనే 2 మంత్స్ మొత్తమే ప్రిపరేషన్ అంతా పక్కన పెట్టేశాను. అసలు ఏమాత్రం చదివానో అది కూడా మర్చిపోయినట్లుగా అయిపోయింది. సో నా ప్రిపరేషన్ సాగాలి, మీకు క్లాసెస్ ఈ మాత్రం రావాలి అంటే పీడిఎఫ్స్ అంటే కొంచెం కష్టం అండి. వీలైనంత వరకు ప్రయత్నం చేస్తాను. ఓకేనా? సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సజెషన్స్ని అండ్ మీ ఒపీనియన్స్ని కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching.